ఎప్పుడో 1850వ దశాబ్దంలో నిర్మించినటువంటి అత్యంత పురాతనమైనటువంటి ప్రాజెక్టు ధవళేశ్వరం దగ్గర నుంచి, అంటే రాజమండ్రి దగ్గర నుంచి ఈ కెనాలు నీటిని తరలిస్తుంది. ఇన్ని సంవత్సరాలైనా ఈ నిర్మాణం ఎంతో పటిష్టంగా ఉన్నది. నాడు సాంకేతిక పరిజ్ఞానం తక్కువ, నిర్మాణానికి వినియోగించేటువంటి సామగ్రిని మిశ్రమంగా తయారు చేసి త్వరితగతిన నిర్మాణం చేయడానికి అవకాశాలు తక్కువ. కానీ ఆనాడే ఎంతో శ్రమించి కార్మికులు వారికి అందుబాటులో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని నిర్మించినటువంటి కట్టడాలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా నీటిపారుదల వ్యవస్థకి జీవనాడులుగా కండ్ల ముందు ప్రత్యక్షమై ఉన్నాయి. కానీ ఇటీవల మనం చూసాం, కొన్ని దశాబ్దాల క్రితమే ఒక 15, 20, 30 సంవత్సరాల లోపు గానే నిర్మించినటువంటి పలు ప్రాజెక్టుల దగ్గర గేట్లు కొట్టుకుపోయినాయి. పులిచింతల దగ్గర గేటు కొట్టుకుపోయింది, గుండ్లకమ్మ దగ్గర 2 గేట్లు కొట్టుకుపోయినాయి. అన్నమయ్య జిల్లాలో చెయ్యేరు మీద నిర్మించిన అన్నమయ్య ప్రాజెక్టే ఏకంగా పూర్తిగా కొట్టుకుపోయింది. ఇలాంటి దుస్థితిని మనం చూస్తున్నాం. అలాగే కాలువల మరమ్మతులు కూడా చేయని దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర పంజ్పూల్ పడి తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతున్నా జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పలు దఫాలు వచ్చి హెచ్చరికలు చేస్తే ఇటీవల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు, దాన్ని యుద్ధ ప్రాతిపదికపైన మరమ్మత్తు చేస్తామని.